హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే మా ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నామండి.
తామ్రం సమర్పయామి. మళ్ళీ ఫోటో
చాలా ఇయర్స్ అయిపోతుంది చేసుకోక. మా చిన్నోడు పుట్టినప్పుడు అయితే చేసుకున్నామండి. కరెక్ట్ ఒక 6 ఇయర్స్ అయితే అవుతుంది సత్యనారాయణ వ్రతం చేసుకోక. ఇక బాగా రోజులు అవుతుంది కదా అనేసి అయితే చేసుకున్నాము. ఇంట్లో అస్సలు హెల్త్ బాగుండట్లేదు ఎవరికి, అంటే కొంచెం చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి, ఇక మంచిగా అనిపిస్తలేదు కదా అని చాలా ఇయర్స్ అయిపోతుంది కదా అనేసి అయితే మేమైతే సత్యనారాయణ వ్రతం అయితే చేసుకున్నామండి. హ్యాపీగా అనుకున్న దానికన్నా మంచిగా అయిపోయింది. అంటే ఎక్కువ ఎవరిని పిలవకుండా మా ఇంట్లో మేమే చేసుకున్నాము.
మేము సత్యాన్ని పూజ చేసుకున్నాం. అమ్మకి అప్పటి నుంచి వీడియో కాల్ చేస్తా లేపుతలేదు.
నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించేసింది. ఎందుకంటే మనం అనుకున్న దానికంటే ఇంకా డబల్ మనకు సంతోషాన్ని ఇస్తే చాలా మంచిగా అనిపిస్తుంది.
వచ్చినాక ఒకసారి ఫోన్ చెప్పి వీడియో కాల్. చిన్నోడు ఎటు పోయిండు?
నాకైతే సూపర్గా అనిపించేసింది మంచిగా. మళ్ళీ ఇప్పుడు మా వాళ్ళు అయ్యప్ప మాలలు వేసుకున్నారు కాబట్టి అందులో ఈ సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము, ఇంకా మంచిగా అనిపించేసిందండి.
చిన్నోనికి ఉందా? చెప్తున్నా, లక్ష్మీ సహితంగా ఉంటాడు సత్యనారాయణ స్వామి, రమా సహితుడు కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం చెప్తున్నా.
మంచిగా 11-12 వరకు అయితే పూజ అనేది అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది.
ఓం ప్రకృతి విద్యాం సర్వభూత హితప్రదా చెప్తున్నా, లక్ష్మీ సహితంగా ఉంటాడు సత్యనారాయణ స్వామి, రమా సహితుడు కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం చెప్తున్నా.
అయ్యగారు వచ్చేసిండు, మంచిగా బూరెలు సిరా నైవేద్యం అయితే పెట్టేసుకొని అయితే సత్యనారాయణ వ్రతం అయితే చేసుకున్నామండి.
ఓం ప్రకృతి విద్యాం సర్వభూత హితప్రదా
సత్యనారాయణ వ్రతం ఇంట్లో చేసుకుంటే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది, మంచిది కూడా కదా అండి. మళ్ళీ ఇప్పుడు కార్తీక మాసంలో అయితే సత్యనారాయణ వ్రతంని చాలామంది చేసుకుంటారు ఇంట్లో, ఎందుకంటే మంచిది కాబట్టి కార్తీక మాసంలో అయితే చాలామంది చేసుకుంటారు. అంటే ఎక్కువ అయితే ఇయర్లో అయితే కార్తీక మాసంలో అయితే ఇంకా చాలామంది చేసుకుంటారు ఇది సత్యనారాయణ వ్రతం అనేది. ఇక్కడ మా దగ్గర ఇంకా గూడెం గుట్టలో కూడా చాలామంది చేసుకుంటారండి. ఇక మేమైతే ఈసారి అయితే ఇంట్లోనే చేసుకున్నాము. ఇక 6 ఇయర్స్ అవుతుంది ఇప్పుడు సత్యనారాయణ వ్రతానికి ముహూర్తం వచ్చినట్టు వచ్చేసిందండి. ఇక మంచిగా అయితే చేసుకున్నాము. అంటే ఏ గొడవ లేకుండా ఎలాంటిది లేకుండా ప్రశాంతంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా పూజ అనేది ఎలా ఉంది అనేది కొన్ని పిక్స్ అయితే షేర్ చేశాను, ఒకసారి అయితే చూడండి.
చెప్తున్నా, లక్ష్మీ సహితంగా ఉంటాడు సత్యనారాయణ స్వామి, రమా సహితుడు కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం చెప్తున్నా.
డెకరేషన్ మొత్తం మా ఆయననే చేశాడండి. పాపం నేనేమో వంట చేస్తూ ఉంటే పాపం తనే డెకరేషన్ అంతా చేసేసాడు.
ఓం ప్రకృతి విద్యాం సర్వభూత హితప్రదా
చాలా మంచిగా చేశాడు కదా పీటకైతే, సత్యనారాయణ పీటకైతే బంతి పూలతోనైతే మంచిగా డెకరేషన్ చేశాడండి. ఇక్కడ మా చిన్న స్వామి కూడా కూర్చున్నాడు. మేము ఏది చేస్తే మా స్వామి కూడా అదే చేస్తా అంటుండు. అక్కడ నేను వస్త్రం చేసి మా స్వామికి ఇస్తున్నాను, నవగ్రహాలకు వేస్తాడు అనేసి. మా స్వామి కూడా నేను కూడా చేస్తాను అట్లా నేను వేస్తాను అంటుండు. అంటే అక్కడ నేను అన్నాను చిన్నపిల్లలు చేయొద్దు అట్లా అనేసి అన్న వల్ల కొద్దిసేపు సైలెంట్ కూర్చున్నాడు. పెద్దవాళ్ళు ఏది చేస్తే ఇప్పుడు మాలేసుకున్నాడు కదా, మేము ఏం చేస్తే తను కూడా అదే చేస్తా అంటుండు.
9 9 కాకవస్త్రం కపాలసం కాశం కాశీపూర్ణ తమో సర్వ పాపగ్నం వస్త్రమంటే
అస్సలు వినడం లేదు.
ఉన్న వస్త్రంలో వేయండి,
అదే అక్షింతలు వేస్తా అంటుండు, అభిషేకం చేస్తా అంటుండు, వస్త్రం వేస్తాడట, అన్నీ చేస్తా చేస్తా అని చాలా ఏడ్చాడు.
ఎన్ని వీలైతే వేయండి.
మెల్లగా బుర్రకిచ్చి చెప్పినాక కొన్ని విషయాలలో విన్నాడు, ఇక కొన్ని విషయాలలో అస్సలు వినలేదు.
పూజ అరిష్టేతు సంప్రాప్తే కులపూజాం సుకార్యే గురుధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోప శాంతయే పూజ అరిష్టేతు సంప్రాప్తే కులపూజాం సుకార్యే గురుధ్యానం ప్రవక్ష్యామి వృద్ధి పీడోప శాంతయే గురు అరిష్టేతు సంప్రాప్తే గురుపూజాం సుకార్యే గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోప శాంతయే శుక్ర.
దగ్గర కూర్చొని మేము ఎట్లా చేస్తే అట్లా పూజ చేశాడు. ఇక అయ్యగారు ఉండి చిన్నపిల్లలకు తప్పు లేదమ్మా చేయొచ్చు అన్నాకనైతే పూజ అయిపోయే వరకు అయితే తను కూర్చున్నాడు. ఇక మా పాప కొంచెం బద్దకస్తురాలు, అస్సలు కూర్చోదు. ఇక చిన్నోడైతే మంచిగా పూజ అయిపోయే వరకు అయితే కూర్చున్నాడు. మంచిగా హ్యాపీగా అయితే పూజ అనేది అయితే అయిపోయింది. మీరు కూడా చేసుకుంటారా ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ పూజ అనేది? చేసుకుంటే కామెంట్ చేయండి. అలాగే మా పూజ అనేది ఎలా ఉందో కూడా వీడియోను ఫొటోస్ చూసి అయితే పెట్టండి. అంటే వీడియో ఎక్కువ తీయలేదు, పాప కొంచెం మా పాపనే వీడియో తీసింది. అక్కడ మా ఇల్లు చిన్నగా ఉంది, మళ్ళీ అట్లా అనేసరికి ఇక వీడియో కూడా కొంచెం పాప తీయలేదు, కొంచెం కొంచెం తీసింది. ఆ కొన్ని కొన్ని క్లిప్స్ అనేది నేను మీకు పెడుతున్నాను. కానీ పూజ మాత్రం ప్రశాంతంగా అయిపోయిందండి. సత్యనారాయణ స్వామి పూజ అయితే ఎప్పటి నుండో అనుకుంటున్నాము, ఇప్పుడు అయిపోయింది. ఒకసారి కొన్ని పిక్స్ కూడా షేర్ చేశాను, ఆ పిక్స్ చూడండి ఎలా ఉంది అనేది చిన్న కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మర్చిపోకుండా. ఎలా ఉంది మా పూజ అనేది ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. Thank you for watching.